Hello అండి, welcome back to my channel. First card. So ఇదొక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay. And personal readings, reunion remedies ఏమైనా కావాలి అనుకుంటే మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ క్రిస్టల్స్, జెమ్ స్టోన్స్, రుద్రాక్షలు ఇవి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ అడగవచ్చు. క్రిస్టల్స్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది ప్రజెంట్ దసరా వరకు, third to twelfth October. Okay, so ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. సో అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఏం చేస్తున్నారు, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. మనకి ఫస్ట్ కార్డ్ ఒకటి ఫ్లిప్ అయింది. ఇది Ace of Pentacles, financial opportunity ఏదో రాబోతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ లేదా ఇద్దరికి కానీ. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ కొంచెం లస్ట్ఫుల్, బ్లిస్ఫుల్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. Okay, yes, ten of swords ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఓకే, కంప్లీట్లీ స్కాటర్డ్, అంటే చాలా ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని ఉన్నారు మీ పర్సన్. సో అవే ఆలోచిస్తున్నారు, ఇంకా ఇంకా అదే ఎనర్జీస్లో ఉన్నారు. Yes, financial problems and third party రిలేషన్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ థర్డ్ పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ టాక్సిక్ రిలేషన్ అని అనుకుంటున్నారు ఆ రిలేషన్ని. ఆ టాక్సిక్ పీపుల్ నుండి, ఆ టాక్సిక్ రిలేషన్ నుండి బయటికి రావాలని ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు ఏదో రకంగా మళ్ళీ మీ పర్సన్ అప్రోచ్ అవ్వడం, మళ్ళీ మీ పర్సన్ అటువైపు తీసుకెళ్ళడం అలాంటివి జరుగుతున్నాయి. బట్ ఇప్పుడు కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి వాళ్ళని తన లైఫ్ నుండి అని ఫిక్స్ అవుతున్నారు. ఏంటి అని అంటే ఎప్పుడు మీ వైపు వద్దామన్నా, ఎప్పుడు మీకోసం ఆలోచిద్దామని ట్రై చేసిన మీ పర్సన్ని ఏదో రకంగా డిస్టర్బ్ చేయడం, ఏదో రకంగా అటువైపు అట్రాక్ట్ చేసుకోవడం అలాంటివన్నీ చేసి మీ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేసి ఇన్ని ప్రాబ్లమ్స్లోకి తోసేశారు మీ పర్సన్ని. బట్ మీ పర్సన్ అవన్నీ కూడా నమ్మారు. ఎందుకు అని అంటే మీ పర్సన్కి సపోర్టింగ్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ అండ్ రిలేటివ్స్ థర్డ్ పార్టీకి ఇచ్చారు. సో అలా వాళ్ళకి ఎక్కువైపోయింది పవర్ ఇక్కడ. సో ఇప్పుడు అందుకే ఆ రిలేషన్స్ నుంచి బయటికి రావాలి అంటే చాలా కష్టంగా ఉంది మీ పర్సన్కి. బట్ అయినా వచ్చేసారు, కంప్లీట్లీ వచ్చేసారు, ఫిక్స్ అయ్యారు. ఒక నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో కంప్లీట్లీ ఆ రిలేషన్కి the end పడుతుంది. Okay, next seventy two hours. Nine nine of pentacles energy. Me me person కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, తన బ్యాంక్ బ్యాలెన్సెస్ని పెంచుతున్నారు. ఓకే, సో తన హార్డ్ వర్క్తో ఫైనాన్షియల్ స్టెబిలిటీ తెచ్చుకోవాలి, మీతో సమానంగా తను కూడా సంపాదించాలి అన్న థాట్లో ఉన్నారు మీ పర్సన్. మీతో కలిసి ఒక న్యూ బిగినింగ్ అయితే చూడాలి అని చూస్తున్నారు. ఇక్కడ చాలామంది క్యాస్ట్, రిలీజియన్, ఏజ్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. బట్ అవన్నీ కూడా కన్సిడర్ చేయకూడదు, ఒక మంచి మనిషి అయితే చాలు అన్న ఫీలింగ్లో మీ పర్సన్ ఉన్నారు. సేమ్ వే మీరు కూడా మీరు కూడా ఏం కన్సిడర్ చేయట్లేదు. బట్ ఇక్కడ ప్రాబ్లం పేరెంట్స్ సైడ్ నుంచి రైజ్ అవ్వచ్చు. మీ సైడ్ కానీ మీ పర్సన్ సైడ్ కానీ ఫాదర్లీ ఫిగర్ ఎవరో ఈ విషయం మీద కూడా మీతో గొడవ పడవచ్చు. Nine of cups, nine of cups ఒక wish fulfilment card, luxury card, luxury life అయితే చూడబోతున్నారు త్వరలో మీరు. ఓకే, సేమ్ ఎనర్జీస్ వస్తున్న కనిపిస్తున్నాయి నాకు జనరల్గా ఈ రోజంతా. Two of swords, leaving past relations, temperance. So angels మీకు డివైన్ టైమింగ్ అయితే సెట్ చేసి పెట్టారు. ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. నేను చెప్పాను next seventy two hours. Okay, తప్పకుండా మీకు రీయూనియన్ అనేది అవుతుంది. Around ninth, tenth and eleventh కూడా కొంతమందికి రీయూనియన్ అవుతుంది. ఓకే, ఇది archangel Michael energy. Archangel Michael మిమ్మల్ని చాలా బ్యాలెన్స్డ్గా ఉంచారు అండ్ అన్ని పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీస్ మీకు ఇస్తూ మిమ్మల్ని ఒక రైట్ ట్రాక్ మీద తీసుకెళ్తున్నారు angels. And four of pentacles, me person still thinking of past relations and past relations కోసం ఆలోచిస్తున్నారు అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారు. రీయూనియన్ అయిపోవాలి, రీయూనియన్ చేసుకోవాలి అని ప్లాన్ చేసుకున్నారు. ఆల్రెడీ మీకు గిఫ్ట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా కొని రెడీగా పెట్టుకున్నారు. సో నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీకు రీయూనియన్ అనేది తప్పకుండా జరుగుతుంది. So this is family card, ten of coins, financially stability వస్తుంది ఇద్దరికి. ఇలా కిడ్స్ కూడా కావాలని కోరుకుంటున్నారు మీరు.
Yes, Empress. Reading చూస్తున్న వాళ్ళకి చాలామందికి మ్యారేజ్ సెటిల్ అయింది, అదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మ్యారేజెస్ అయితే అవ్వబోతున్నాయి నెక్స్ట్ త్రీ మంత్స్ లోపు. ఓకే, అండ్ ఎంప్రెస్ ఎనర్జీ అంటే ఒక nurturing, caring energy, financially independent, financially abundant energy. So కొంతమంది కిడ్స్ అని చెప్పాను ఇక్కడ, చాలామంది రీడింగ్ చూస్తున్న వాళ్ళలో కిడ్స్ని కిడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. Okay, congratulations. And seven of pentacles, చాలా హార్డ్ వర్క్ చేసి మీరు మీ రిలేషన్షిప్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారు, రివైవ్ చేస్తున్నారు మీ రిలేషన్షిప్ని, మీరు అండ్ మీ పర్సన్ కూడా. ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని అండ్ మీరు మీ పర్సన్ని. ఓకే, ఎస్, ఈ విషయం మీద చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్, ఓపెన్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి మీకు. ఓకే, లేదా మీరే కమ్యూనికేషన్ స్టార్ట్ చేయొచ్చు కూడా. ఏదో విధంగా కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ అన్ని విషయాలు చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటారు, ఒక కమిట్మెంట్కి అయితే వస్తారు. This is commitment, reunion, communication, etcetera etcetera. Me person అంత యాంగ్జైటీతో ఉన్నారు, సెకండ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. సో ఇలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ ఉన్న రిలేషన్షిప్స్తో. బట్ అవన్నీ కూడా కట్ చేసుకున్నారు ఆల్రెడీ, ఫ్రీ అప్ అయ్యారు ఇప్పుడు. అండ్ ఒక క్లీన్ స్లేట్లా మీ ముందుకు రాబోతున్నారు. ఓకే, ఫైర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఎస్, మీ పర్సన్ తన లైఫ్లో ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు ఇక్కడ, తన బోట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, అంటే తన లైఫ్లో ముందుకు వెళ్ళడానికి తను వేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. ఇక్కడ నేను చూపించాను, నైన్ ఆఫ్ కప్స్ కార్డ్ కూడా వచ్చింది. తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యాయి, తన లైఫ్లోకి ముందుకు వెళ్ళబోతున్నారు ఇప్పుడు. తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు మీరు తను కలిసి సాల్వ్ చేస్తారు. సో లైఫ్లో సక్సెస్ అనేది చూస్తారు ఇద్దరు కూడా. ఓకే, సో ఈ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేస్తారు ఇంకా మీ person. Sleepless nights, hopeless life ఇవన్నీ వదిలేస్తారు. చాలా హ్యాపీ మూ మూడ్లో మీ మీ దగ్గరికి వస్తారు. సి నైట్ ఆఫ్ కప్స్, ఇలా అప్రోచ్ అవుతారు మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని with apology. Right, Yes, King of Swords and Devil. Lustful ఎనర్జీతో వస్తారు మీ పర్సన్ మీ దగ్గరికి. ఒక ఎమోషనల్ పర్సన్లా వస్తారు. ఆల్రెడీ చేంజ్డ్, కంప్లీట్లీ చేంజ్డ్ పర్సన్ని చూస్తారు మీరు. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషనే కంప్లీట్లీ చేంజ్డ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. ముందు ఉన్నంత ప్రౌడ్నెస్ అవన్నీ ఏముండవు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీకు high level commitment, long term commitment, proposals ఇవన్నీ కూడా ఇస్తారు. But anyhow next seventy two అవర్స్లో మీకు రియూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ ఇంటికే రావచ్చు, లేదా కాల్స్ ఆర్ మెసేజెస్ చేయొచ్చు, ఎక్కడికైనా ప్రోగ్రామ్ ప్లాన్ చేయొచ్చు. సో అలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎస్, చాలా ఎమోషనల్ ఉన్నారు మీ పర్సన్. అసలు మాట్లాడడానికి మాటలు కూడా రావట్లేదు, అంత ఎమోషనల్ ఉన్నారు. అండ్ స్ట్రాంగ్ లస్ట్ఫుల్ రొమాంటిక్ ఎనర్జీస్తో ఉన్నారు మీ person. Five of Wands, jealousy, debates, disagreements నడుస్తున్నాయి మీ మధ్య కాదు, మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య అండ్ మీ పర్సన్కి మధ్య. Maybe regarding third party relation, day dreaming and manifestation, chariot, travelling ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ మనకు ఆర్ట్స్లో. So maybe distant relation, distance రిలేషన్లో ఉన్నవాళ్ళు ఎక్కువ ఉండొచ్చు ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు. అండ్ హై ప్రీస్టెస్ ఎనర్జీలో మీరు ఉన్నారు. Nurturing, caring, abundant and independent person. So ఇలా మీ పర్సన్ తన పాస్ట్ లైఫ్ని వదిలేశారు completely and moving towards bright future మీతో. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, మిథున అండ్ సింహ రాసులు కనిపిస్తున్నాయి. తులారాశి, కన్యారాశి, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక and Meena. And devil energies కూడా కనిపించాయి ఇక్కడ మనకి. అది మకర రాశి energy, strong Capricorn energy. Okay, అయితే అసలు ఆ డివైన్ టైమింగ్ ఎప్పుడు అనేది చూద్దాం. ఎస్, సిక్స్ డేస్ పట్టచ్చు, six weeks, six days, six hours. Okay, divine timing, reunion timing. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది, ఒక పాస్ట్ లైఫ్ రిలేషన్ మీది. Okay, reunion card, Six of Cups. Reunion maybe within six days.
So ఇక్కడ లక్కీ నెంబర్ మనకి సిక్స్ అండి. అండ్ కామెంట్ సెక్షన్లో డబల్ ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఎస్, మీరు కూడా క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. Emotional energy, nurturing, caring energies ఇద్దరూ ఒకే ఎనర్జీస్లోకి వచ్చేసారు ఇప్పుడు. ఓకే, సో కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీ క్లెయిమ్ చేసుకోండి అని అన్నాను. కొంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారు, బట్ కొంతమంది చాలా వరస్ట్ కామెంట్స్ అయితే పెడుతున్నారు అక్కడ. ఓకే, అంటే ఏంటంటే మీ పర్సన్కి రిలేటెడ్, మీ పర్సన్ని తిడుతూ పెడుతున్నారు నా ఛానల్లో, నా కామెంట్స్ బాక్స్లో. దయచేసి అలా పెట్టకండి. అలాంటివి ఏమైనా ఉంటే మీరు పర్సనల్గా చూసుకోండి, ఎందుకంటే నా ఛానల్లో పెట్టడం వల్ల వచ్చేదేం లేదు. ఓకే, నేను డిలీట్ చేసి పడేస్తా. ఓకే, ఆన్సర్ ఇవ్వను అక్కడ, నాది కాదు ఆ కామెంట్. ఓకే, సో మీ పర్సన్ని మీరు తిట్టాలనుకుంటే మీరు డైరెక్ట్గా తిట్టుకోండి అవసరమైతే, నా ఛానల్ ద్వారా తిట్టొద్దు. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.